చిత్తూరు జిల్లాలో తీవ్ర కలకలం రేపిన చిన్నారి హత్యపై వస్తున్న నిరాధార ఆరోపణలపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. కుటుంబ సభ్యులను పరామర్శించిన మంత్రులు నిందితులను వదలబోమని తెలిపారు. బాధితులతో సీఎం చంద్రబాబు ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు.
చిత్తూరు జిల్లా పుంగనూరులో హత్యకు గురైన చిన్నారి కుటుంబాన్ని హోంమంత్రి అనితతో పాటు మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్ పరామర్శించారు. బాలిక తండ్రి సీఎం చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి ధైర్యం చెప్పారు. చిన్నారిపై అత్యాచారం చేశారంటూ వస్తున్న దుష్ప్రచారాన్ని హోంమంత్రి అనిత కొట్టిపారేశారు. వైసీపీ నేతలు చిన్నారి మృతిపైన రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు.
అంటే ఒక మైనర్ బాలిక హత్యను కూడా రాజకీయం చేసి ఆ అమ్మాయిని కూడా వీధిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదిగో నా దగ్గర పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది. సుమారుగా ఐదుగురు డాక్టర్లు కలిపి సిగ్నేచర్ చేసి ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్. ఎటువంటి సెక్షువల్ అసాల్ట్ లేదు. ఆ అమ్మాయి బట్టలు కూడా ఎక్కడ కూడా చిరగలేదు, చిన్న గాయం కూడా లేదు. ఆ అమ్మాయిని చంపిన తర్వాతనే నేలలో పడవేయడం జరిగింది అని చెప్పి క్లియర్ గా ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తే దాన్ని కూడా అంటే వీళ్ళేదో పెద్ద డాక్టర్ లాగా, వీళ్ళేదో పెద్ద లాయర్ లాగా, వీళ్ళేదో చంపేశారు, వీళ్ళేదో నలుగురు కలిపి అత్యాచారం చేశారు, నాలుగు రోజులు తర్వాత అమ్మాయి బయటకు వచ్చింది. ఎందుకండి అబద్ధాలు ఆడాల్సిన అవసరం? ఒక మైనార్టీకి సంబంధించిన ఒక బాలిక తాలూకా చావును కూడా రాజకీయం చేయడానికి చూస్తున్నారంటే వీళ్ళు ఏ రకంగా ఆలోచించాలో ఒకసారి అర్థం చేసుకోండి.
శవపరీక్ష నివేదిక వెల్లడించిన జిల్లా ఎస్పీ మణికంఠ అత్యాచారం ఆరోపణలు నిరాధారమని స్పష్టం చేశారు. బాలిక తండ్రి దగ్గర అప్పు తీసుకున్న ఓ మహిళ ఘాతకానికి పాల్పడిందని వెల్లడించారు. హత్య చేసిన మహిళని, సహకరించిన ఆమె తల్లిని, ఓ మైనర్ని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు.
వాళ్ళ ఫాదర్ బేసిక్ గా ఫైనాన్స్ బిజినెస్ చేస్తుంటారు. రీసెంట్ గా ఒక ఇల్లు కట్టుకోవడానికి కూడా తను కొంత అప్పులు చేయడం జరిగింది. పాత వాళ్ళు ఎవరైతే అప్పులు తీసుకున్నారో ఆ వాటి సకాలంలో చెల్లించకపోవడంతో తను కొంచెం స్ట్రాంగ్ లాంగ్వేజ్ వాడడము, అలానే వాళ్ళని తిట్టడము, బెదిరించడము, సివిల్ కోర్టుకు వెళ్తామని స్ట్రెస్ చేయడము జరుగుతుంది. వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి సుమారుగా three and half lakhs three point six lakhs తీసుకున్న ఒక లేడీ ఇది మొత్తం చేసిందని మనకి ప్రాథమికంగా రుజువు అవుతుంది. ఆ రోజు జరిగిన మనకి నివేదిక ప్రకారం ఏడు గంటల నుంచి ఏడున్నర మధ్యలో ఈ ఇద్దరు ఆడుకుంటున్నప్పుడు బుర్కా వేసుకొని ఆ లేడీ వచ్చి ఈ పాపతో మాట్లాడి ఆవిడతో పాటు తీసుకొని మరొక కుర్రాడు, అతను మైనర్, సెవెంటీన్ ఇయర్స్, ఆ లేడీకి రిలేటివ్ అవుతాడు. సో ఆ బాబుతో పాటు అక్కడి నుంచి one and half kilometre distance ఉంది, వాళ్ళ అమ్మగారింటికి తీసుకెళ్లడం జరిగింది. ఈ కుర్రవాడు బయట ఉన్నాడు చాలాసేపు. వాళ్ళు లోపల ఆ పాపతో చాలాసేపు మాట్లాడడం, పాపకి ఫుడ్ కూడా పెట్టడం జరిగింది. నోరు ముక్కు నొక్కేసేసి చంపడం జరిగింది అనేది కూడా మనకి ప్రాథమికంగా తెలుస్తుంది. అక్కడి నుంచి బైక్ లో పాపను మధ్యలో పెట్టేసుకొని సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ పైకి బైక్ తో వెళ్లి ఒకళ్ళ చేతులు ఒకళ్ళ కాళ్ళు పట్టుకొని పాపను విసిరేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి లేడీ, వాళ్ళ మదర్ అండ్ ఈ బాబు, వీళ్ళ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు.